ఆంధ్రప్రదేశ్లో మీడియా పేరుతో, పత్రికల పేరుతో, మేధావుల పేరుతో, వ్యవస్థల పేరుతో చాలా గొప్ప కాన్స్టిట్యూషనల్ పోస్ట్ని హోల్డ్ చేసిన వాళ్ళు ఇంతకుముందు. అటువంటి వాళ్ళు కూడా ఈ బ్యాచ్లో జాయిన్ అయ్యి ఈ బ్యాచ్లో జాయిన్ అయ్యి ప్రస్తుతం అంతా వీళ్ళు ఒక మహాయజ్ఞాన్ని, కనిపించి కనిపించని ఒక పెద్ద మహాయజ్ఞాన్ని నడిపిస్తూ ఉన్నారు. ఆ యజ్ఞం పేరు వైఎస్ జగన్ నిర్మూలన. అదేదో అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, మీ దేశంలో ఏం నడుస్తుంది అని. అట్లా ఎవరైనా ఆంధ్ర వాళ్ళని కనుక పక్క రాష్ట్రం వాళ్ళు అడిగితే మీ రాష్ట్రంలో ఏం నడుస్తుంది అని, మా రాష్ట్రంలో జగన్ నిర్మూలన కోసం మహాయజ్ఞం చేస్తూ ఉన్నారు. ఓ అవునా, సరే రాజకీయ పార్టీల మధ్య ఈ వైరం ఎప్పుడూ ఉంటుంది కదా అని ఎవరైనా అంటే, అరే బాబు రాజకీయ పార్టీలు చేసే వైరం కాదు ఇది. మీడియా, టీవీ ఛానళ్ళు, పత్రికల ముసుగులో, మేధావుల ముసుగులో, పెద్ద పెద్ద పదవులు అనుభవించిన వాళ్ళ ముసుగులో, వాళ్ళలో ఉన్నటువంటి ఏ ఈర్ష్యో, ఏ కుల్లో, ఏ పిచ్చో తెలియదు, మొత్తం అంతా జగన్ నిర్మూలన. దానికి వీళ్ళు ముందుకు తీసుకొస్తున్న పేరు జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఆంధ్రప్రదేశ్ స్వర్ణయుగం అవుతుంది, ఆంధ్ర జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఆంధ్రప్రదేశ్కి లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడులు పెట్టమంటే జగన్ భయం ఉంది. తెలుగు భాష విరాజిల్లాలంటే ఆంధ్రప్రదేశ్లో జగన్ ఉండద్దు. పేద పిల్లలకి ఇంగ్లీష్ మీడియం దక్కకూడదు అంటే ఆంధ్రప్రదేశ్లో జగన్ ఉండొద్దు, దక్కకూడదు. మన కులపోళ్ళ అధికారాన్ని చలాయించాలి అంటే ఆంధ్రప్రదేశ్లో జగన్ ఉండొద్దు. మనం మాత్రమే ఫినాన్షియల్గా సెటిల్ అయిపోవాలి అంటే ఆంధ్రప్రదేశ్లో జగన్ ఉండొద్దు. ఎక్కడైనా రాజకీయ పార్టీలు వాళ్ళ ప్రత్యర్థిని బలహీనం చేయడం కోసం ప్రయత్నాలు చేస్తాయి, కానీ పత్రికలు, టీవీ ఛానళ్ళు డైరెక్ట్గా డిబేట్లు, జగన్ నిర్మూలన, వీళ్ళ చేతగాని తనని జగన్ మీద నెట్టేయాలి, వీళ్ళ చేతగానితనాన్ని. ఏమయ్యా సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు అంటే జగన్ విధ్వంసం చేసిపోయాడు, లక్ష కోట్ల పైన అప్పు చేశారు కదా, మరి అప్పుడేమైంది? అమరావతి పేరు మీద వేల కోట్ల డాలర్లు అప్పులు చేసి మళ్ళీ లక్షల కోట్లు కట్టాలి కదా, మరి అదే అంటే అవి అటు అటువంటి వాటి గురించి ఏం మాట్లాడరు. ఏమయ్యా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయట్లంటే జగన్ విధ్వంసం చేశారు. ఏం పెట్టుబడులు ఎన్ని తీసుకొస్తున్నారు అంటే పెట్టుబడిదారులు భయపడిపోతున్నారు జగన్ వస్తాడేమో అని. ఏమయ్యా ఆంధ్రప్రదేశ్లో వర్షాలు విపరీతంగా వరదలు కురుస్తున్నాయంటే అమ్మో జగన్ అనే వ్యక్తి ఉన్నాడు. వీళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఒక వ్యక్తి నిర్మూలన జరగాలట. ఆ విధంగా బహిరంగంగా డిబేట్లు, బహిరంగంగా డిబేట్లు. కానీ జగన్ హయాంలో ఏది మైనస్ ఉంది, వీళ్ళ హయాంలో ఏది పాజిటివ్ ఉంది, ఎక్కడా చర్చ జరగదు. గాలి మాటలు, గాలి డిబేట్లు, గాలి మనుషులు. అబ్బాబాబాబాబా. జగన్మోహన్ రెడ్డి గారి భాషలో చెప్పాలి అంటే దుష్టుల యజ్ఞం ఇది. ఆయన భాషలో చెప్పాలి అంటే ఇది ఒక పిఆర్ టీమ్స్ అన్ని పనిచేస్తున్నాయి దీనికోసం. అంటే జనాల్లో దీన్ని ప్రిపేర్ చేయాలి. అమ్మో జగన్ ఉంటే ఆంధ్రప్రదేశ్ ఏమో అయిపోతుంది. మరేమి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి పదహైదు ఏళ్ళు పరిపాలించారు కదా, ఇప్పుడు ఇంకో నెక్స్ట్ ఐదేళ్ళు పరిపాలించబోతున్నారు. ఒక్కసారి నా రెవెన్యూ సర్ఫేస్లో ఉందా, సర్ప్లస్లో ఉందా ఒక్కసారైనా? ఇది జగన్ హయాం చంద్రబాబు హయాంతో పోలిస్తే తలసరి ఆదాయం ఏంది, ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి ఉంది, సంక్షేమ పథకాలు ఏంది, విద్యా వైద్యంలో డెవలప్మెంట్ ఏంది, కంపారిజన్ చేసి చర్చ పెట్టచ్చు కదా. అట్లా వీళ్ళు ఒక ప్రాపగండ రెడీ చేసి జనాల్లోకి వదలాలి, జనాలు అది నమ్మాలి. బా ఏం యజ్ఞం చేస్తున్నారా బాబు మేధావుల ముసుగులో, మీడియా ముసుగులో. మరీ ముఖ్యంగా కొందరు పెద్ద పెద్ద మేము రాజ్యాంగబద్ధమైన పదవులు అనుభవించడం అని అటువంటి వాళ్ళ ముసుగులో కళాకారుల బ్యాచ్ అంతా. ఇది కంటిన్యూస్ ప్రాసెస్ ఐదేళ్ల వరకు. వీళ్ళ నీచత్వం జనానికి అర్థం కావాలి.